మార్చి పదహైదు ఈరోజు మన వెంకటగిరి చరిత్రకు వన్నె తెచ్చే విధంగా భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తి పీఠాధిపతులు శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో మన్యాగుంటకు దగ్గరగా గోవిందుని గోశాలను ప్రారంభించడము చాలా శుభ సూచకము ఈరోజు. అంతేకాకుండా భవిష్యత్తు తరాలకు కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమము ఈ యొక్క దైవ చింతనతో కూడుకున్నటువంటి బృహత్ కార్యము.
నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం. నమ శివ హర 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 భక్తవ శంకర ఓం. నమ శివ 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 జంగమ దేవర ఓం. నమ శివ భవహర పురహర మంగళదాయక ఓం. ఫాలాగ్నిలోచన పాపాబ్ధితారణ పాలించరావయ శంభో శంకర. బాలేందు శేఖర నాగేంద్ర భూషణ దీవించరావయ శంభో శంకర. నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం. నమ శివ హర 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 భక్తవ శంకర ఓం. సకల జీవముల మదిని దీపమై జగములేలెదవు సర్వేశ సురగంగవర్ధ ఘన జటాజూట ప్రణవార్ధ రూప శృతి సంచారా తవ చరణ పద్మముల సేవనాదనుచు శరణు కోరితిని భూతేశ. చిరుమందహాస హిమశైలవాస గిరిజార్ధదేహ జన సమ్మోహ శివ పూజలేమియు తెలియని మాపై కరుణ జూపరా ఆత్మేశ. నిను కనుల చూసిన నరులకు లేదు జనన బంధము విశ్వేశ. నీ త్రినేత్రమీ మనస్సురా మనిషికి జ్వలించురా చలించగా నిలుపగ త్రికాలము లయించురా తెరువగా అనంతమై సృజించురా స్థిరముగ నదులకు జరులకు నడకలు శివుడని గ్రహముల గతులకు ఇరుసే హరుడని ఋతువుల మార్పుకు హేతువు భవుడని తెలిసిన మనుజుని జన్మము ధన్యమురా.
సర్వకర్మలకు సాక్షివి నీవని తెలుసుకుంటిమి దేవేశ కరుణాలవాల కమనీయ నామ వృషరాజవాహ ప్రమదాధీశాయిల సకల ధర్మముల ఉనికి నీవని తెలియజేసితివి లోకేశాలయ కాలనాథ యమగర్వభంగ సకలాగనాశ పృథ్వీరధికా శివనామ గానము మధురము కాదా పలికి చూడరా నోరారాది అరిషడ్వర్గమునంతము చేసి ముక్తికి మార్గం వేయునురాయి ప్రపంచమే శివాలయం తెలియగ ప్రతిక్షణం శివోదయం నిజముగ నిరంతరం సుధామయం బతుకున శరీరమే శివార్పణం చేయగ డమరుక ధ్వనులకు పదములు కదలగ తనువులు అలయక నటనము సలుపగ గళమున స్వరములు శృతులను పలుకగ జగములు సకలము శివమయమందుమురా. ఫాలాగ్నిలోచన పాపాబ్ధితారణ పాలించరావయ శంభో శంకర బాలేందు శేఖర నాగేంద్రభూషణ దీవిల్చరావయ శంభో శంకర. శంభో మహాదేవ మదనాంతకాయ నాదలోలాయ నటనానంద ప్రియాయ కపాలమాలికాలంకృతమస్తకాయ మృత్యుంజయాయ నమో నమః.
నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం నమ శివ హర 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 భక్తవ శంకర ఓం నమ శివ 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 జంగమ దేవర ఓం నమ శివ భవహర పురహర మంగళదాయక ఓం ఫాలాగ్నిలోచన పాపాబ్ధితారణ పాలించరావయ శంభో శంకర బాలేందు శేఖర నాగేంద్ర భూషణ దీవించరావయ శంభో శంకర నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం నమ శివ హర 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 భక్తవ శంకర ఓం. సకల జీవముల మదిని దీపమై జగములేలెదవు సర్వేశ సురగంగవర్ధ ఘన జటాజూట ప్రణవార్ధ రూప శృతి సంచారా తవ చరణ పద్మముల సేవనాదనుచు శరణు కోరి తిని భూతేశ చిరుమందహాస హిమశైలవాస గిరిజార్ధదేహ జన సమ్మోహ శివ పూజలేమియు తెలియని మాపై కరుణ చూపరా ఆత్మేశ నిను కనుల చూసిన నరులకు లేదు జనన బంధము విశ్వేశ నీ త్రినేత్రమీ మనస్సురా మనిషికి జ్వలించురా చలించక నిలుపక త్రికాలము లయించురా తెరువగా అనంతమై సృజించురా స్థిరముగ నదులకు జరులకు నడకలు శివుడని గ్రహముల గతులకు ఇరుసే హరుడని ఋతువుల మార్పుకు హేతువు భవుడని తెలిసిన మనుజుని జన్మము ధన్యమురా.
ఈరోజు మార్చి పదహైదు వెంకటగిరిలో పంచభూతాలు మరియు వెంకటగిరిలో ఉన్నటువంటి అష్టమాతృకా శక్తి పీఠాలు అన్నీ కూడా మనకందరికి కూడా శుభాశీసులు ఇచ్చేటువంటి రోజు ఈరోజు. వెంకటగిరి చరిత్రలోనే గతంలో లేని విధంగా భవిష్యత్తు తరాలకు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా, స్ఫూర్తిదాయకం అంటే ఆధ్యాత్మికతకు, భక్తికి, ముక్తికి, మోక్షానికి, భక్తి పారవస్యానికి మనకి స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి రోజు ఈ రోజు. Because of Two thousand twenty five March twenty fifth is the twenty fifth is the historical milestone track record in entire Venkatagiri history. ఎందుచేతంటే ఈరోజు వెంకటగిరిలో బంగారుపేట బీసీ కాలనందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తి పీఠాన్ని ప్రతిష్ఠించినటువంటి పీఠాధిపతులు, ఆధ్యాత్మిక పరులు, సామాజిక స్పృహ, నైతిక బాధ్యత, అభ్యుదయ భావాలు, అతి ముఖ్య ముఖ్యంగా స్పిరిచువల్ నాలెడ్జ్ ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి అయినటువంటి వ్యక్తి కాదు, శక్తి లాంటి మహోన్నత వ్యక్తి అయినటువంటి శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో వెంకటగిరి బంగ మన్ మన్యాగుంటకు కుర్జాగుంటకు వెళ్ళి, అంటే మన్యాగుంట గ్రామం నందు వెలసి ఉన్నటువంటి కుర్జాగుంటకు వెళ్ళేటువంటి మార్గం నందు అతి సమీపాన మన్యాగుంటకు ఉన్నటువంటి ప్రాంతంలో, అంటే పంచభూతాలన్నీ కూడా సుభిక్షంగా ఉండేటువంటి ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో గోశాల అంటే గోవిందుని గోశాల నిర్మాణానికి ప్రారంభోత్సవం చేసినటువంటి భగవాన్ సురేష్ మహారాజ్ గారికి మరియు ఇక్కడ ఈరోజు ఈ యొక్క మహిమాన్విత కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీశక్తి స్వరూపాలకు, గొప్ప వ్యక్తులకు, చిన్న పిల్లలకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే నేను ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు కూడా, గెజిటెడ్ ఆఫీసర్ అయినప్పుడు కూడా నాకు స్వామివారితో అంటే భగవాన్ సురేష్ మహారాజ్ గారితో నాకు గత ఎన్నో నెలల నుంచి ఆయనతో చాలా సాన్నిహితంగా ఆయన్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఎందుచేతనంటే వెంకటగిరిని ఇక్కడ పుట్టి పెరిగాను నేను, నేనే కాదు ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది పుట్టి పెరిగి ఉన్నారు, మన తండ్రులు తాతలు పుట్టి పెరిగి ఉన్నారు. కాకపోతే వెంకటగిరిలో గోశాలను నిర్మించాలి, స్థాపించాలి అన్న యొక్క తలంపు ఎంతో మందికి ఉందేమో, ఉంది ఉంది కూడా, కానీ కార్యాచరణలో అది అమలు కాలేదు. కాబట్టి అటువంటి కార్యాచరణకు బహుశా వెంకటగిరిలో ఉన్నటువంటి అందరూ సర్వే జన సుఖినో భవంతు అన్న యొక్క సిద్ధాంత ధోరణితో ఈరోజు గోశాలను నిర్మి నిర్మించి ప్రారంభించినందుకు స్వామివారికి వెంకటగిరి ప్రజల తరపున, అంటే వెంకటగిరిలో ప్రజల తరపున అంటే వెంకటగిరిలో ఎవరైతే ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా గృహస్థ జీవనం కొనసాగిస్తున్నారో అటువంటి వ్యక్తుల తరపు నుంచి, వారి యొక్క కుటుంబ సభ్యుల తరపు నుంచి స్వామివారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ స్వామివారిని ఇప్పుడే అడిగాను, ఈ యొక్క గోశాలను నిర్మించడంలో మర్మము అంటే అంతర్నిహితమైనటువంటి మర్మము చాలా ఉన్నాయి, బట్ వాటిలో ఒక మర్మము నేను ఇప్పుడు తెలుసుకున్నాను. ఇక్కడ ఈ యొక్క ప్రాంతమునందు స్వామివారి యొక్క సారథ్యంలో కులమత భేదాలకు అతీతంగా, పేద ధనిక మధ్య తరగతి తరం ధర్మ భేదాలకు అతీతంగా చిన్న పిల్లలకు అంటే విద్యార్థిని విద్యార్థులకు వేద విద్యను నేర్పించాలి, అభ్యసించాలి అనే తలంపు కూడా స్వామివారిలో జనించడము నిజంగా అది పరమశివుడు ఇచ్చినటువంటి ఒక ఆజ్ఞే, ఆ మహావిష్ణువు ఇచ్చినటువంటి ఒక ఆదేశమే. ఆ సృష్టికర్త బ్రహ్మ శాసించినటువంటి శాసనమే. అటువంటి శాసనాన్ని అ- అమలుపరుస్తున్నటువంటి భగవాన్ సురేష్ మహారాజ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పంచభూతాల సాక్షిగా నేను చెబుతున్నాను, ఈ యొక్క వేద పాఠశాల వేద అభ్యసనకు కావలసినటువంటి ఆర్థికంగా కానీ, అధికార పరంగా కానీ, పదవుల పరంగా కానీ ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా నా వంతు సహాయ శక్తుల నేను కృషి చేస్తానని మాట ఇస్తున్నాను. ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి కూడా స్వామివారి యొక్క మహిమాన్విత ప్రాంతం నందు నాంది పలకటము నిజంగా మన అందరి యొక్క అదృష్టము. కాబట్టి వెంకటగిరి భవిష్యత్తు తరాలకంతా కూడా ఇది స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. Thank you very much.